రెడీగా అనకాపల్లి ట్రాన్స్జెండర్ దీపు హత్యకు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేపడుతున్నారు. తాజాగా ఈ అనకాపల్లి ఏదైతే మర్డర్ జరిగిందో ఆ విషయంపై పెద్ద ఎత్తున పోలీస్ స్టేషన్ ప్రాంగణంలో కావచ్చు, సమీప ప్రాంతాల్లో కావచ్చు, ట్రాన్స్జెండర్స్ అంతా కూడా అక్కడ చేరుకుని న్యాయం చేయాలి. రెండే రెండు డిమాండ్లు ప్రధానంగా పెడుతున్నారు. మాకు అప్పగించండి లేదా ఉరి తీయండి, ప్రధానమైన డిమాండ్లు చూపెడుతున్న పరిస్థితి. ఈ నేపథ్యంలో ఎవరైతే దీపును అంత దారుణంగా హతమార్చారో ఆ విషయంపై రాష్ట్ర వ్యాప్తంగా ట్రాన్స్జెండర్స్ ప్రత్యేక ర్యాలీలు నిర్వహిస్తున్నారు. ప్రతి తాజాగా కాకినాడ జిల్లాకు సంబంధించి పెద్ద ఎత్తున ర్యాలీ కొనసాగుతుంది. పట్టణ ప్రధాన రహదారులు గుండా ర్యాలీ నిర్వహించారు. చెప్పులతో ఎవరైతే హతమార్చాడో అతన్ని కొట్టి ప్రత్యేక కార్యక్రమం చేపట్టారు. ఏంటి డిమాండ్స్, వాళ్ళు ఎందుకు చేస్తున్నారు ఈ కార్యక్రమాన్ని అడిగే ప్రయత్నమే చేద్దాం. ఎందుకు ఈ కార్య ఎందుకు చేస్తున్నారు, అసలు ఏంటి మీకు జరిగిన అన్యాయం ఏంటి, అసలు ఏంటి, ఎప్పుడు పరిచయం ఈ దీపుకు, అసలు ఏమైంది, గొడవ ఏంటి,
దీపుకి ఫోర్ ఇయర్స్గా పరిచయం అండి. ఆ, దీపు ఆ, దీపు అనే ట్రాన్స్జెండర్కి బన్నీ అనే వ్యక్తి ఫోర్ ఇయర్స్గా పరిచయం. ఎలా అంటే ఒక హస్బెండ్గా దీపుని లవ్ చేసి ప్రే- పెళ్లి చేసుకున్నాడు. పెళ్లి చేసుకొని ఫోర్ ఇయర్స్గా సహజీవనం చేస్తున్నారు. సహజీవనం చేస్తూ చేస్తూ ఈ ఈ మధ్యన మరి ఇద్దరి మధ్యలో ఏమైనా గొడవలు ఉన్నాయో తెలియదు, ఏమో తెలియదు, ఏ ట్రాన్స్జెండర్కి కనిపించకుండా దూరంగా ఒక గాజు బొమ్మలా తను చూసుకుందండి. ఎవరికి కనిపించలేదు. తన మీద తనంటే ఎవరో కూడా మాకు సరిగ్గా తెలియదు. అలా అందరికీ దూరంగా చూసుకుంది తను. అయితే ఆ, తను వేరే అమ్మాయిని తన మేనగోడలతో చాటింగ్ చూసిందంట. చాటింగ్ చూసి అదేంటి నన్ను పెళ్లి చేసుకున్నావు, ముందే నేను ట్రాన్స్జెండర్ అని తెలుసు కదా, నన్ను లవ్ చేస్తూ తను ఎలా మళ్ళా లవ్ చేస్తున్నావు అనేసి తన దీపు అడగ్గా దీపు మీద హత్య ప్రయత్నం చేశాడండి. హత్య ప్రయత్నం మళ్ళా అలా ఇలా కాదు, దేశంలో ఎక్కడా ఏ ట్రాన్స్జెండర్ మీద జరగలేనటువంటి హత్య ప్రయత్నం చేశాడండి.
మరి ఏంటి డిమాండ్, ఏం చేస్తూ ఉంటారు? ప్రజెంట్ పోలీసులు అరెస్ట్ చేశారు, ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. కాకినాడ విశాఖపట్నానికి సంబంధించిన ఎస్పీ కూడా ప్రెస్ మీట్ పెట్టారు. మరి మీరు ఏంటి మీ డిమాండ్ ఏంటి, ఏంటి మీరు ఎందుకోసం ర్యాలీ చేస్తూ ఉన్నారు?
మా డిమాండ్ ఏంటంటే అండి, ఇలాంటిది ఎక్కడా జరగకూడదు, ఏ ట్రాన్స్జెండర్కి జరగకూడదు.
జరగకూడదు.
ఒకవేళ ట్రాన్స్జెండర్ని ఎవరైనా పెళ్లి చేసుకుంటే గనక, లవ్ అనే ముసుగులో మా దగ్గరికి వస్తే గనక వాళ్ళ ఫ్యామిలీకి అందరికీ తెలిసేలాగా, మా వాళ్ళందరికీ తెలిసేలాగా ఉండేలా ఉంటేనే రండి, లేకపోతే మా దగ్గరికి వద్దు. మా డిమాండ్ ఏంటంటే అండి, తనను మాకు అప్పచెప్పన్నా అప్పచెప్పాలి. దీపుకు జరిగిన అన్యాయం గురించి ఆ బన్నీ అనే వ్యక్తిని మాకు అప్పచెప్పాలి, లేదంటే ఉరి తీయాలి,
లేదంటే ఉరి తీయాలి.
ఊరు తీయాలి,
లేదంటే ఎన్కౌంటర్ చేయాలి. అదే మాకు కావాలండి.
ఊరే తీయాలండి.
అంటే అలా కాదు, చాలా విషయాల్లో మిమ్మల్ని కొంతమంది దూరంగా ఉంచుతారు. ఎలాంటి టైంలో ఈ ప్రేమ పేరుతో మీరు కౌన్సిలింగ్ అది ఎవరా మీ పిల్లలకు కానీ మీ వెనకాల వాళ్ళకి ఏం చెబుతూ ఉంటారంటే బయట చెప్పే విషయాలు చెబుతూ ఉంటారు?
మా అమ్మ మా అమ్మ నాన్నని అందరినీ వదులుకొని మేము వచ్చి జీవనం సాగనింపుకుంటున్నామండి.
కౌన్సిలింగ్ అంటే
ఇలాగా మూసుకొని వచ్చి ఇలా చేసి ఇంతలాగా రేపొద్దున ఈరోజు తనకు జరిగిందండి, రేపొద్దున మాలాంటి వాళ్ళకి ఎవరికైనా జరగచ్చు. కానీ గవర్నమెంట్ ద్వారా మాకు కూడా న్యాయం జరగాలి. ఆడికి మాత్రం ఉరి తీయాలి, మాది అంతే.
ఏం చెప్తారు ఒక్క మాటగా చెప్పండి. అంటే ఆహా కాదు, మీరు ఏమనుకుంటున్నారు ఇప్పుడు జరిగిన కార్యక్రమం చూశారు కదా, ఏంటి ఎందుకు సొసైటీలో ఎలా జరుగుతుందంటారు? ఈ విషయాన్ని ఎలా చేయాలి?
ఒక అమ్మాయికి జరిగితే
ఒక ఒక ఫ్యామిలీకి జరిగితే రెస్పాన్స్ తీసుకుంటారు, ఒక లేడీకి జరిగితే రెస్పాన్స్ తీసుకుంటారు, ఒక బాయ్స్కి జరిగితే రెస్పాన్స్ తీసుకుంటారు. మాలాంటి ట్రాన్స్జెండర్స్ జరిగితే మాత్రం
అంటే పోలీసులు వెంటనే అరెస్ట్ చేశారు, ఇన్వెస్టిగేషన్ కూడా చేశారు. ఈ విషయంపై మీకు న్యాయం జరుగుతుందని విశాఖ ఎస్పీ కావచ్చు, పోలీసులు కూడా చెప్పారు కదా. అయితే
న్యాయం జరుగుతుంది అనుకుంటున్నామండి, జరగాలి.
దిశ ఇంతవరకు దిశ చట్టం ఎలా జరిగిందో, ఎలా ఎన్కౌంటర్ చేశారో ఈ వ్యక్తిని కూడా ఇలాగే ఉరి తీయాలి వెంటనే. మా డిమాండ్ ఏంటంటే ఆ అబ్బాయికి ఉరి తీయాలి, లేదంటే మా ట్రాన్స్జెండర్స్ కన్నా అప్పు చెప్పాలి.
అంటే మీ మీ కుటుంబం కావచ్చు, మీ ఫ్రెండ్స్, స్నేహితులలో ఇలాంటివి జరగకుండా జాగ్రత్తలను చెబుతూ ఉంటారా? మీ తోటి ట్రాన్స్జెండర్స్ కానీ మీ పిల్లలకు కానీ ఎలాంటి జాగ్రత్తలు చెబుతారు?
మాకంటూ పెద్దవాళ్ళు ఉంటారండి, మాకు ఇలాగే చెప్తారు, మాకు కౌన్సిలింగ్ ఇస్తారు, అన్నీ చేస్తారు. మాకు ఎటువంటి ఇలాగ అబ్బాయిలు ఉంచుకోవద్దు, ఏం చేయొద్దు, మీరు మీరు సంపాదించుకొని మీ ఫ్యామిలీకి చూసుకోండి అని మాకు చెప్తారు. అంతే తప్ప ఇలా అబ్బాయిలు పెట్టుకొని మా పెద్దవాళ్ళు మాకు చెప్తారండి.
ఇప్పుడు ఎలా ఎంటర్ అవుతూ ఉంటారు ఈ అబ్బాయిలు మీ విషయంలోకి? అంటే ఏదైనా మాయ మాటలు చెబుతారా, లేదా ప్రేమ, లేకపోతే అసలు ఎలా అంటే ఇటువైపు అండి ఎలా ఎలా ఎంటర్ అవుతూ ఉంటారు?
ఎలా ఎంటర్ అవుతారంటే అండి, మా తల్లిదండ్రులు దూరంగా ఉంటాము, మా కుటుంబ సభ్యులకు దూరంగా ఉంటాము, తోడబుట్టిన వాళ్ళకు దూరంగా ఉంటాము. సమాజంలో మేము ఈ చీర కట్టే సగం చచ్చిపోయామండి. మేము సర్జరీలు చేయించుకొని ఇంకా పూర్తిగా చచ్చిపోయాము. ఏంటంటే మా ఇంట్లో వాళ్ళకి మా ఎలా చూపించుకోవాలా అనేసి ఒంటరిగా నాలుగు గోడల మధ్యన మేము నలిగిపోతున్న సమయంలో ఒక అబ్బాయి ప్రేమ అనే ముసుగులో మాలోకి వస్తాడండి. అప్పుడు ఏమనుకుంటాం మేము, మాకు ప్రేమ చూపిస్తున్నాడు, ఎవరో మమ్మల్ని మమ్మల్ని పట్టించుకోకపోయినా, అంటే మా ఫ్యామిలీ మమ్మల్ని వదిలేసిందని కాదు, మా ఫ్యామిలీ మాకు దూరం పెట్టిందని కాదు, మా ఫ్యామిలీకి మేము దూరంగా ఉన్నాం కాబట్టి ఒక అబ్బాయి మమ్మల్ని ప్రేమించి మమ్మల్ని లవ్ చేసి మా మీద కేర్ తీసుకుంటాడు కాబట్టి మేము లొంగిపోతామండి అంతే.
బ్యానర్ కింద
అలా లొంగిపోయి ఈరోజు ఈ ట్రాన్స్జెండర్ బలి అయిపోయింది. అలాంటి బలి ఏ ట్రాన్స్జెండర్ జరగకూడదండి, అదే మేము కోరుకుంటున్నాం.
అబ్బాయిని ఉరి తీయాలి. ముందు నువ్వు నమ్మించి వెనకాల మోసం.
మొత్తానికి ట్రాన్స్జెండర్స్ ప్రధానంగా డిమాండ్ కాకినాడలో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు జిల్లాలో నిర్వహించారు. మాకు అప్పగించండి లేదా ఊరి తీయండి, ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ప్రభుత్వం కూడా చట్టపరమైన నిర్ణయాలు తీసుకోవాలని చెప్పి చెబుతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనలు కొనసాగుతున్నాయి. ఘటన జరిగి దాదాపుగా ఇప్పటికే డెబ్బై రెండు గంటలు గడుస్తుంది. అయితే సదరు వ్యక్తిని పోలీసులు అదుపులోకి తీసుకుని విచారణ కూడా చేపట్టారు. పోలీసులు మీడియా సమావేశం కూడా నిర్వహించారు. అయినప్పటికీ కూడా పూర్తి స్థాయిలో అంటే ఇలాంటి ఘటన పునరావృతం కాకుండా ప్రభుత్వం అయితే మాత్రం కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు, పూర్తి స్థాయిలో చర్యలు తీసుకోవాలని చెప్పి ట్రాన్స్జెండర్ కాకినాడలో పేర్కొంటున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. న్యూస్ ఎయిటీన్ సూర్యప్రకాష్, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ప్రతినిధి.